ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపు ప్రక్రియ ప్రారంభిస్తున్న సంగతి మనకందరూ కూడా తెలిసిందే. ఇప్పటికే కొన్ని జిల్లాలో ప్రయోగాత్మకంగా స్మార్ట్ మీటర్లను కూడా బిగించారు. మిగతా చోట్ల సైతం విస్తరించేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకుంది. ఈ నేపథ్యంలోనే అనేక మంది ప్రజా సంఘాలు ఈ విద్యుత్ మీటర్ల మీద ఉద్యమ బాట పట్టేందుకు కూడా సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఒక కార్యాచరణ కూడా రూపొందిస్తున్నారు. అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఆ విద్యుత్ మీటర్ల ప్రక్రియను ఆపాలని చెప్పేసి వాళ్ళంతా కూడా మాట్లాడుకుంటున్నారు. ఆ స్మార్ట్ మీటర్ల వల్ల విద్యుత్ ఛార్జీలు విపరీతంగా వస్తున్నాయి. వెయ్యి రూపాయలు వచ్చే చోట ఐదు వేలు, ఐదు వేలు రావాల్సిన చోట పదివేలు, పదివేలు రావాల్సిన చోట లక్ష రూపాయలు, పదిహేను లక్షలు, అలా ఇష్టాని రీతిలో బిల్లులు అలా వెళ్ళిపోతున్నాయి. ఇవన్నీ కూడా స్మార్ట్ మీటర్ల వల్లే వస్తుంది. దాంట్లో ఉన్నటువంటి లోపం వల్లే వస్తున్నాయా లేకపోతే కావాలనేసే ఇలా చేస్తున్నారా అన్నది కూడా ఎవరికి కూడా క్లారిటీ లేదు. ఈ స్మార్ట్ మీటర్లు బిగించవద్దు అని చెప్పేసి ప్రజలంతా కూడా మాట్లాడుకుంటున్నారు. ఈ వద్దు, వీటి వల్ల నష్టపోయేదే తప్ప లాభం ఏమీ లేదని చెప్పేసి కూడా ప్రజలంతా కూడా అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా ఈ స్మార్ట్ మీటర్ల ప్రక్రియ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకువస్తే దాని మీద ఆనాడు నారా లోకేష్ నాయుడు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ ఏ విధంగా రియాక్ట్ అయింది? స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఎవరైనా వస్తే పగలగొట్టండి అని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు అనేక సభలో చెప్పాడు చెప్పాడు మనందరం కూడా విన్నాం. ఇప్పుడు ఇదే ప్రభుత్వం స్మార్ట్ మీటర్లనే ప్రతి ఇంటికి కూడా బిగిస్తుంది. వాణిజ్య సంస్థలు, పరిశ్రమలకు ఈ స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేస్తుంది. వాళ్ళకి రావాల్సిన బిల్లు కన్నా అధిక మోతాదులో రావడం, ఇంత ఎందుకు వచ్చిందని చెప్పేసి వెళ్ళి అక్కడ కరెంట్ విద్యుత్ విద్యుత్ సంస్థకు సంబంధించినటువంటి అధికారులను కలిస్తే వాళ్ళు ఇంకోలా రియాక్ట్ అవడం, వచ్చింది కట్టండి, మాకేం సంబంధం, మీటర్లో వచ్చింది మీరు కట్టాలి అని చెప్పేసి మాట్లాడడం. ఈవెన్ అసిస్టెంట్ ఇంజనీర్లు కూడా ఆ వేలోనే మాట్లాడుతున్నారు. సామాన్య మానవులు ఎక్కడికి వెళ్ళాలా? వాస్తవానికి నెలకు రెండు యూనిట్లకు పైగా విద్యుత్ వాడే వారికి స్మార్ట్ మీటర్లు బిగిస్తారని చెప్పేసి వార్తలు కూడా వస్తున్నాయి. కానీ అటువంటిది ఏమీ లేదని చెప్పేసి విద్యుత్ శాఖ చెబుతుంది. ఏది నిజమో ఏది అబద్ధమో ఎవరికి అర్థం కావడం లేదు. స్మార్ట్ మీటర్ల ద్వారా కరెంటు బిల్లులు ఎక్కువగా వస్తున్నాయని చెప్పేసి విమర్శలు, ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆందోళన నెలకొంది. ఈ విషయంలో ప్రభుత్వం కానీ వెనక్కి తగ్గకపోతే డెఫినెట్గా మూల్యం చెల్లించుకోక తప్పదు తప్పదు. అదేవిధంగా మనం చూస్తున్నాం కదా, కొద్ది రోజుల నుంచి వీడియో వీడియోస్ కూడా కొన్ని వీడియోస్ సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. కొంతమంది స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఇళ్ళకు వెళ్తుంటే వాళ్ళంతా కూడా అడ్డగించుకుంటున్నారు, ఆ మీటర్లను తొక్కేస్తున్నారు, పగల కూడా వేస్తున్నారు. మా ఇంటికి వద్దు, బిగించకండి, మీరు వెళ్ళిపోండి, మాకు అవసరం లేదు, ఎందుకు మమ్మల్ని పీడించి తినడానికే ఈ మీటర్లు బిగిస్తున్నారు, ఇవన్నీ కూడా అదానీ మీటర్లు, ఇవన్నీ కూడా మోదీ గారి మీటర్లు, చంద్రబాబు నాయుడు గారి మీటర్లు, వాళ్ళంతా కూడా కుమ్మక్కయ్య ప్రజల్ని పీడిస్తున్నారు, పీడించడానికి ఇటువంటి మీటర్లు బిగిస్తున్నారు అని చెప్పేసి ఉవ్వెత్తున ప్రజలంతా కూడా ఒక అవగాహనకు వచ్చేసారు. ఒక వీడియో నిన్న కూడా ఒక వీడియో సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అయింది. ఒకసారి ఆ వీడియో చూడండి. ఒక అదాని మీటర్ బిగించడానికి ఒక ఇంటికి వెళ్తే ఆయనైతే చాలా అవేర్నెస్గా మాట్లాడాడు, సూపర్గా మాట్లాడాడు. వద్దు, మా మమ్మల్ని అంతా కూడా పీడించి తినడానికి మీరు సిద్ధమైనట్టుగా ఉండాలని చెప్పేసి మామూలుగా అసలు గట్టిగా వాయించుకున్నాడు. ఒకసారి మీ ఇద్దరు కూడా వినండి ఒకసారి ఆ వీడియో.
ఏంటి చెప్పు?
స్మార్ట్ మీటర్ సార్
స్మార్ట్ మీటర్లు ఎవరిని అడిగి పెడుతున్నారు? ఎవరు మీరు?
చేయలేదు సార్, అందుకే సార్.
ఎక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటా?
అవును సార్, విజయనగరం దాసనపేట.
ఎక్కడే? దాసంపేట. దీన్ని ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నాం మేమందరం కూడా. ఇవి ఎట్టి పరిస్థితిలో మేము పెట్టుకోం. ఎవడైనా పర్మిషన్ లేకుండా పెడితే దీన్ని బదలు కొడతాం. దీన్ని అడగమండం కాదు, ఎట్టి పరిస్థితిలో ఎవరినైనా ఈ ఏరియా
అందుకే అరమను.
ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవకపోతే మాత్రం ఫ్యూచర్లో గట్టిగా మూల్యం చెల్లించుకోక తప్పదు.
మొత్తం ఎవడైనా ఇక్కడ ఏ ఇంటికి వెళ్ళినా సరే ఈ అదానీ మీటర్లు అంటే మా రక్తం పీల్చరా?
ఎందుకంటే ఆల్రెడీ ప్రజల్లో చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది దీని మీద, ఈ స్మార్ట్ మీటర్కి సంబంధించి.
ఆ ప్రజలు ఈ పన్నులు కట్టట్లేదా? ట్యాక్సులు కట్టట్లేదా? విద్యుత్ బిల్లులు అంత పెడతా ఈ దిక్కుమాల ఇవి పట్టుకొస్తారా మీరు?
ఇది ఇది కానీ ఇలానే కొనసాగితే వీళ్ళని ఎవరు కూడా కాపాడలేరు.
సిద్ధ కొట్టేస్తావు తీయవి.
మా మమ్మల్ని అంతా కూడా.